ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు, ముఖ్యమంత్రి గారి బంధుమిత్రులు, ముఖ్యమంత్రి గారి మిత్ర పక్షాలు ఆయన అక్కడ కూర్చొని పైరవీలు చేస్తా అంటే ఎక్కడ నడుస్తాయని చెప్పండి. ఇవన్నీ లెక్కలతో సహా బయట పెట్టే రోజు వస్తుంది, తప్పించుకోలేరు. వాళ్ళు అనుకుంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా భావిస్తాను, తప్పించుకోవడానికి వీల్లేదు. ఆయన అప్పుడు అన్నాడు చూసినా రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పి, మేము కూడా పింక్ మేము కూడా ఒక బుక్ రాస్తున్నాం ఇక్కడ, మేము కూడా ఒక బుక్ రాస్తాం. ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా కాషాయ బుక్ రాస్తాం మేము, కాషాయ బుక్ రాస్తాం. రాసిన నాడు తప్పకుండా అవుతుంది. ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు, ముఖ్యమంత్రి గారి బంధుమిత్రులు, ముఖ్యమంత్రి గారి మిత్ర పక్షాలు ఆయన అక్కడ కూర్చొని పైరవీలు చేస్తా అంటే ఎక్కడ నడుస్తాయని చెప్పండి. ఇవన్నీ లెక్కలతో సహా బయట పెట్టే రోజు వస్తుంది, తప్పించుకోలేరు. వాళ్ళు అనుకుంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా భావిస్తాను, తప్పించుకోవడానికి వీల్లేదు. ఆయన అప్పుడు అన్నాడు చూసినా రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పి, మేము కూడా పింక్ మేము కూడా ఒక బుక్ రాస్తున్నాం ఇక్కడ, మేము కూడా ఒక బుక్ రాస్తాం. ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా కాషాయ బుక్ రాస్తాం మేము, కాషాయ బుక్ రాస్తాం. రాసిన నాడు తప్పకుండా అవుతుంది. ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి సలహాదారులు, ముఖ్యమంత్రి గారి బంధుమిత్రులు, ముఖ్యమంత్రి గారి మిత్ర పక్షాలు ఆయన అక్కడ కూర్చొని పైరవీలు చేస్తా అంటే ఎక్కడ నడుస్తాయని చెప్పండి. ఇవన్నీ లెక్కలతో సహా బయట పెట్టే రోజు వస్తుంది, తప్పించుకోలేరు. వాళ్ళు అనుకుంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా భావిస్తాను, తప్పించుకోవడానికి వీల్లేదు. ఆయన అప్పుడు అన్నాడు చూసినా రెడ్ బుక్ రాస్తున్నా అని చెప్పి, మేము కూడా పింక్ మేము కూడా ఒక బుక్ రాస్తున్నాం ఇక్కడ, మేము కూడా ఒక బుక్ రాస్తాం. ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా కాషాయ బుక్ రాస్తాం మేము, కాషాయ బుక్ రాస్తాం. రాసిన నాడు తప్పకుండా అవుతుంది.